హాయ్ అండి అందరికీ, welcome to the our channel SHREYHANVI JORDAR KIDS. ఇప్పుడే కనుక మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తమ్నేల్ అయితే చూసుంటారుగా, మా ఇంటికైతే ఈరోజు చుట్టాలు వస్తున్నారు. ఎందుకనేది ముందు ముందు మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే మా బాబు ఈ వీడియో అయితే చూపిస్తున్నాడు. చుట్టాలు వస్తున్నారు కాబట్టి దానికోసం మేమైతే ఒక మినీ ఫంక్షన్ హాల్ అయితే బుక్ చేసాము. ఇప్పుడు మా బాబు అదే చూపిస్తున్నాడు. వాడైతే చాలా ఎగ్జైట్గా ఉన్నాడు. ఇప్పుడైతే పైన ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఈ హాల్లో అయితే చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి అయితే ఒక స్టేజ్ అయితే ఉంది అండ్ అది కూడా చాలా బాగుంది. ఇక మా వాడైతే అటు ఇటు తిరుగుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఈ స్టేజ్ పై అయితే చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే చేసుకోవడానికి చాలా బాగుంది. ఇక ఇప్పుడైతే కిందికి వెళ్తున్నాము. ఫ్లోర్ కూడా అంతా కూడా చాలా బాగా నీట్గా ఉంది. ఇక ఇంతకుముందుకే అయితే ఇక్కడ ఈ హాల్లో అయితే వంటకు కావాల్సిన కూరగాయలన్నీ కూడా కట్ చేసాము. ఇక ముందుకు వెళ్తే ఇదైతే కిచెన్ హాల్. ఇక్కడైతే వంట చేస్తున్నారు. అయితే అటుకులకు కావాల్సిన మిక్చర్ కోసం అయితే కొన్ని పచ్చిమిర్చి కట్ చేస్తున్నారు. ఇంకా అన్నీ కూడా వంటలు ఒకే స్టవ్ మీద కావు కాబట్టి అటు సైడు కొన్ని కర్రీస్ అలా ప్రిపేర్ చేస్తున్నారు. ఇక ఇంతకుముందుదైతే వంకాయ ఆలుగడ్డ కర్రీ. ఇక ఇప్పుడైతే సాంబార్ రసం అయితే రెడీ చేస్తున్నారు. వంట అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి అయితే రెడీగా ఉంది. చూస్తున్నారుగా ఎంత వేడిగా ఉందో, పొగలు వస్తున్నాయి. ఇక ఇదైతే పాలకూర పప్పు. ఈ కర్రీ కూడా అయిపోవడానికి రెడీగా ఉంది. ఇక ఇప్పుడైతే కొన్ని పాపడైతే వేస్తున్నారు. సో మన వాళ్ళు వచ్చే టైం కూడా అయిపోవస్తుంది కాబట్టి రైస్ కూడా ఉడుకుతుంది. ఆల్మోస్ట్ కర్రీస్ అయితే అన్నీ కూడా రెడీ అయ్యాయి. ఇక ఇక్కడైతే ఇంకా కొన్ని పాపడైతే వేస్తున్నారు. ఇక్కడ రైస్ అయితే ఉడుకుతుంది.
ఇలా అయితే మా వంటలు స్టార్ట్ చేసాము. అలా పాపడైతే వేయిస్తున్నారు. ఇంకా కర్రీస్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయితే అయిపోయాయి. అదే చూపిస్తున్నాడు. కర్రీస్ అయితే అయిపోయాయి. ఇవన్నీ అయితే ఒక సైడ్కి అయితే పెట్టేసాము. ఇదైతే పాలకూర పప్పు, మజ్జిగ. ఇంకా వంటలన్నీ అన్ని వంటలు కూడా అయిపోతున్నాయి. అవన్నీ కూడా ఒక సైడ్ పెట్టేశారు. ఇక వైట్ రైస్ అయితే అయిపోవడానికి వచ్చింది, రెడీ అవుతుంది. ఇక ఇదైతే బగారా రైస్, బగారా రైస్ కూడా రెడీ అయ్యింది. ఇంకా మన వాళ్ళైతే వచ్చేస్తున్నారు. ఇక్కడ మా నాన్నగారు అయితే మన ట్రెడిషన్ వే కాబట్టి ఫస్ట్ అయితే కొబ్బరికాయ కొట్టి దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. ఇక రైస్ అయితే వేరే బౌల్స్లోకి తీస్తున్నారు. చూస్తున్నారుగా, ఇలా అయితే మన వంటలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా కూడా కొన్ని చిన్న చిన్న వర్క్ అయితే ఉన్నాయి, అవి రెడీ అవుతున్నాయి. ఇంకా అన్నం అయితే తీస్తున్నారు. ఇప్పటికే లేట్ అయిపోతుంది కాబట్టి తొందర తొందరగానైతే అన్నీ రెడీ చేస్తున్నాము. ఇలా అయితే మా వంటలు రెడీ అయ్యాయి. ఇప్పుడైతే మన వాళ్ళు వచ్చేస్తున్నారు కాబట్టి ఇదైతే బగారా రైస్ చూపిస్తున్నాము. చాలా బాగా వచ్చాయండి వంటలు కూడా అన్నీ కూడా.
వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగున్నాయని అన్నారు. ఇలా అయితే అన్నీ ఒక సైడ్కి అయితే పెట్టేసాము. ఇంకొక టేబుల్ పైన అయితే అన్నీ రెడీ చేసి పెట్టేశాము. ఇంకా మా పిల్లల గురించి తెలిసిందే, నేను వడ్డిస్తానంటే నేను వడ్డిస్తానంటూ గొడవ పడుతున్నారు. ఇంకా మన వాళ్ళ కోసం అయితే అలా అన్నీ రెడీ చేసి పెట్టాము. ఇక ఇక్కడనైతే వాటర్ చూస్తున్నారుగా, చూస్తున్నంత లోపే మన వాళ్ళైతే వచ్చేసారు. సో అప్పటికి చాలా టైం అయిపోయింది కాబట్టి ఫస్ట్ అయితే భోజనాలు స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది, అందరూ మన వాళ్ళైతే వచ్చేసారు. ఇక అటు సైడ్ అయితే మా అక్క వాళ్ళు వస్తున్నారని వచ్చే వాళ్ళని ఇన్వైట్ చేయడానికి అయితే మేము వెళ్తున్నాము. ఇటు సైడ్ భోజనాలు అవుతున్నాయి. ఇంకా వచ్చిన వారందరికీ కూడా మన ట్రెడిషనల్ వేలో బొట్టు గంధం పెట్టి ఇన్వైట్ అయితే చేసాము. ఇక ఇలా అయితే భోజనాలు స్టార్ట్ అయ్యాయి. ఇక్కడైతే అందరు తింటున్నారు. వీడియో తీస్తున్నామని అయితే వాళ్ళు చూసి అయితే నవ్వుతున్నారు. చిన్న క్లిప్ అయితే తీసాము. ఇంకా మన వాళ్ళు వస్తున్నారు. ఇటు సైడ్ అయితే మన వాళ్ళైతే అందరికి వడ్డిస్తున్నారు. ఇప్పుడైతే మేము కూడా తింటున్నాము. ఇలా అయితే మా ఇంట్లో ఒక హ్యాపీ మూమెంట్ అయితే జరిగింది. మీకు గనక మా వీడియో నచ్చితే SHREYHANVI JORDAR KIDSని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.